ఈ మధ్య కాకినాడ తీరంలో జరిగిన బ్లోఅవుట్లో జరిగినటువంటి తప్పిదాలను గురించి మాట్లాడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ డీప్ ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థకు ఏ రకమైనటువంటి పెద్ద ఎత్తున అనుభవం లేకపోయినప్పటికీ కూడా వాళ్లకు ఇవ్వటంలో ఉన్నటువంటి మతలబు ఏంటి? ఈ డీప్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి సంస్థతో ఈ రకమైనటువంటి తప్పిదాలు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులకు, రాజకీయ నాయకులకు ఉన్నటువంటి బాంధవ్యం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ అరాచకాలకు, మీ అకృత్యాలకు, మీ దోపిడీకి సామాన్యులు బలైపోవటం, రైతాంగం సర్వనాశనం అయిపోవటం ఎంతో బాధ కలిగించేటువంటి విషయం. ఓ అమెరికన్ కంపెనీ అక్కడ నుంచి అక్కడ బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి కంపెనీ ఈ సంఘటన జరిగిన వెంటనే ఎందుకు పారిపోయింది అన్నటువంటి విషయాలు బయటికి రావాలి. మొత్తం వ్యవహారం అంతా కూడా జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సంబంధిత ఉద్యోగస్తులు, అధికారులు నవ్వుతూ కనిపిస్తున్నటువంటి వీడియో చూస్తే ఎవరికైనా కూడా గుండెలు తరుక్కుపోతున్నాయి. ఈ డీప్ ఇండస్ట్రీస్ అన్నది ఎవరిది? వాళ్ళు ఎలా రంగప్రవేశం చేశారు? దీని వెనుక ఉన్నటువంటి పెద్దలు ఎవరు? ఒక ప్రభుత్వ సంస్థ ఒక ప్రైవేటు కాంట్రాక్టర్కి ఇవ్వటం వెనుక ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి? దీని వెనుక ఎంతమంది రాజకీయ నాయకులు, అధికారులు ఆ కుట్రలో, ఆ అవినీతిలో భాగస్వాములైనారు? మీ అవినీతి విచ్చలవిడిగా చేయటంలో సామాన్యులు ఎందుకు బలైపోతున్నారు? అక్కడ ఎందుకు సరైనటువంటి నియంత్రణ లేదు? బాధ్యత లేకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? మనకి పోయేది ఏముందిలే, పోతే ప్రజల ఆస్తులో వాళ్ళ జీవితాలు నాశనమైపోతాయి అన్నటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితిని ఆ రకంగా తీసుకురావటం వెనుక ఉన్నటువంటి పెద్దలు ఎవరు? ఇవన్నీ కూడా ప్రశ్నలుగా ఇప్పుడు బయటకు